శ్రీమాత్రే నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. ఇంకొక మూడు రోజుల్లో దేవి శరన్నవరాత్రులు మొదలవుతున్నాయి కాబట్టి అందరూ స్తోత్రాలతో అమ్మవారికి దగ్గర అవ్వాలనుకుంటున్నారు కాబట్టి అందరు నన్ను అడుగుతున్నారు, మీరు నవరాత్రుల్లో ఏ స్తోత్రాలు చేసుకుంటారు చెప్పమని. అన్ అందుకని ఈ వీడియో చేస్తున్నాను. అయితే మనం స్తోత్రాల్ని పారాయణ చేసుకునేటప్పుడు ప్రతిరోజు ఇవాళ ఉదయం మనం ఈరోజు మొదలు పెట్టుకుంటే నవరాత్రులు ప్రతిరోజు మరుసటి రోజు ఇంకా ప్రతిరోజు ఒకే టైంకి పూజ చేసుకోవడం అనేది ఉదయం సాయంత్రం అలవాటు చేసుకోవాలి. మనం ఏ స్తోత్రం మొదలుపెట్టినా తప్పకుండా వినాయకుడి వినాయకుడిని మనం ధ్యానించుకొని మాత్రమే స్తోత్రాలు మొదలు పెట్టుకోవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ఈ స్తోత్రాన్ని చదువుకున్న తర్వాతే మనం అమ్మవారి శ్లోకాల్ని మొదలు పెట్టుకోవాలి. మీరు నిత్య పూజలో ఏ ఏ స్తోత్రాలు అయితే చదువుకుంటారో వాటితో పాటుగా అమ్మవారికి దుర్గా ప్రతిరోజు దుర్గాదేవి అష్టోత్తరం తప్పకుండా చేయండి. ఏ అలంకారం ఉన్నా కూడా అమ్మవారికి దుర్గా అష్టోత్తరం మాత్రం, ఇవి దేవి శరన్నవరాత్రులు కాబట్టి దుర్గాదేవికి ముఖ్యంగా చేసేవి కాబట్టి ప్రతిరోజు దుర్గా అష్టోత్తరం చేయండి. తర్వాత ఇట్లా ప్రతిరోజు ఏ అలంకారం ఉంటే ఆ అలంకారానికి సంబంధించిన అష్టకము అవి చదువుకోండి. ఇంకా అమ్మవారికి సంబంధించినవన్నీ నేను ప్రతిరోజు ఏ అలంకారానికి ఏది చదవాలనేది మళ్ళీ ప్రతిరోజు ముందు రోజు నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను. అయితే ప్రతిరోజు ఈ మన నిత్య పూజలో ఏం చదువుకుంటామో అలాగ అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు. తర్వాత సాయంత్రం లలితా సహస్రనామం తప్పకుండా తొమ్మిది రోజులు తప్పకుండా చదవండి. మీరు సాధ్యమైనంత వరకు ప్రతిరోజు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూనే ఉండండి. లేదా ఏ అలంకారం రోజు ఆ అలంకారం, ఇప్పుడు లలితాదేవి అష్ట లలితాదేవి అలంకారం రోజు శ్రీ లలితాదేవి నమో నమః అట్లా ఏదో ప్రతిరోజు మాత్రం వేరే ఆలోచనలు ఏమీ రాకుండా అమ్మవారికి నామాన్ని జపిస్తూ ఉండడం. సాయంత్రం మీకు ఉదయం కుదిరినా ఎప్పుడు కుదిరినా లలితా సహస్రనామం ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఉదయం కానీ సాయంత్రం కానీ లలితా సహస్రనామం తప్పకుండా చేసుకోండి. ఇంకా కావాల్సిన శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం, నవరత్నమాలిక స్తోత్రం ఇవన్నీ కూడా చదువుకోవచ్చు. మనం ఒక బుక్కు లలిత సహస్రనామం ఒక బుక్ ఉంటుంది కదా, అవి అన్నీ మనం ఈ తొమ్మిది రోజులు పదకొండు రోజుల్లో మొత్తం కంప్లీట్ చేసేసుకోవచ్చు. తర్వాత Soundarya lahari శ్లోకాలు. Soundarya lahari అందరికీ రాదు కాబట్టి చిన్నగా మనకి నేర్చుకోవాలనే ఈ ఉంటుంది కదా, నేర్చుకోవాలి మేము చదవాలనుకుంటే మనం యూట్యూబ్లో ఆన్ చేసుకొని ఒకసారి రెండుసార్లు విని మనం కూడా చదివే ప్రయత్నం చేయొచ్చు. ఒకే రోజు మనం వంద శ్లోకాలు చదవలేం కాబట్టి ఈ తొమ్మిది పది రోజులు మనకి అవకాశం ఉంటుంది కాబట్టి పది శ్లోకాల్ని ప్రతిరోజు ఒక పది శ్లోకాల్ని చదవడం వల్ల Soundarya lahari కూడా మనం పరిపూర్ణంగా చదివేస్తాం. ఎందుకంటే Soundarya lahari చదివేటప్పుడు చాలా నియమాలతో కూడిన నియమాలతోనే చదవాల్సి ఉంటుంది ప్రతిరోజు చదివే కంటే. అట్లా నియమాలతో చదవాలి కాబట్టి ఈ తొమ్మిది రోజులు మనం పరిశుభ్రంగా ఉంటాం కాబట్టి Soundarya lahariని ప్రతిరోజు ఒక పది శ్లోకాలు రాకపోతే యూట్యూబ్లో పెట్టుకొని రెండు మూడు సార్లు విని నేర్చుకునే ప్రయత్నం చేస్తే చిన్నగా మనకి Soundarya lahari అనేది Soundarya lahari కూడా నేర్చుకునే అవకాశం అమ్మవారు కల్పిస్తారు. మణిద్వీప వర్ణన చదువుకోవచ్చు సాయంత్రాలు. ప్రతిరోజు ఏదో ఒకటి స్పెషల్గా అనుకొని ఈ స్తోత్రం ఈరోజు చేసుకున్నాం, అలా కంటిన్యూ ఒకటి తర్వాత ఒకటి ఈ తొమ్మిది పది రోజుల్లో అన్నీ కవర్ అయ్యేలాగా చూసుకోవడం వల్ల అమ్మవారి స్తోత్ర ప్రియ కదా, అమ్మవారికి స్తోత్రాలు చదవడం అన్నా మనం బాగా అలంకరించుకున్నా నిండుగా ఉన్న ఆవిడకి చాలా నచ్చుతుందన్నమాట. అయితే ఈ స్తోత్రాలన్నీ చదువుకుంటూ అమ్మవారికి దగ్గర అవ్వండి. ప్రతిరోజు తప్పకుండా ఉదయం సాయంత్రం దీపం పెట్టినప్పుడు అమ్మవారికి స్తోత్రాలు చేయండి. మెయిన్ మనం పూజల్లో ఏంటంటే మనం చేసుకునే పూజల్లో మనం భక్తి ప్రధానం. ఇవి కలసం పెట్టామా, అలంకరించామా, ఇవన్నీ ఏ రంగు చీర కట్టు కట్టాలి అమ్మవారికి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనం స్తోత్రాలతో అమ్మవారికి దగ్గర అవ్వడం, మన మనస్సుని అమ్మవారి దగ్గర పెట్టడం అనేది ముఖ్యమైన విధానం. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉండి తీరుతాయి.